ఫ్రెండ్స్, ఈరోజు మన పని ఏంటంటే పొద్దున్నే మనం కబోర్డ్లకి డోర్లు అన్నీ కట్ చేసాం కదా. ఈ కబోర్డ్లు అనేవి డోర్లు ఇవి మనకి బాస్కెట్లు ఇంకా రాలేదు, అందువల్ల ఇది ఇంకా చేయట్లేదు. కబోర్డ్కి కట్ చేసిన డోర్లు అన్నీ తీసానమాట. ఈ డోర్లకి మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ బొందులకి కొప్పులు తీయడం జరుగుతుంది. ఇప్పుడు మిషన్ ఉంది ఇక్కడ, మిషన్తో ఇక్కడ కొప్పులు తీస్తున్నాను. బొందులకి నేను కొప్పులు అనేవి కట్ చేస్తున్నాను. ఇది మనం ముక్క అనేది సెట్ చేసుకుంటున్నాం అనమాట. ఈ ముక్క ఇక్కడ పెట్టి కొప్పు తీస్తాం. ఇది చూపిస్తాను మీకు, వీడియోలో చూపిస్తాను. ఇలా కొప్పులు తీసి ఇక్కడ లెవెల్ చేసుకుని ఈ విధంగా బొందులు అనేది బిగించుకుంటాం. ఈరోజు మన పని అంతా ఇది ఉంటుంది, మధ్యాహ్నం దాకా ఇది ఉంటుంది. ఈ పని అయిపోతే అప్పుడు డోర్లు బిగించడం ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు పొద్దున్న ఇది చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు ఈ కొప్పు అనేది ఏ విధంగా తీస్తాం ఏంటనేది చూపిస్తాను. కొత్త డోర్కి ఇక్కడ డోర్ ఉంది కదా, ఈ డోర్కి కట్ చేసి చూపిస్తాను ఒకసారి. కొత్తది డోర్ ఒకటి తీసుకున్నాం కదా, ఇది ముక్క ఉంటుంది అనమాట. ఈ ముక్క కరెక్ట్గా ఇక్కడ నుండి ఇక్కడికి మనకి మూడు అంగుళాలు మూడున్నర వస్తుంది అనమాట కొలత. మన బిట్ కరెక్ట్గా ఇక్కడ దిగుతుంది. మనం ఇక్కడ ఆనవాళ్ళు పెట్టుకుంటే కరెక్ట్గా మూడున్నర నుండి మనకు బొందు ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదా, మనం ఇటువైపు కూర అనేది ఇలా పెట్టేసుకుంటాం. ఈ ముక్క ఎందుకు వేసినా అంటే ఈ ముక్క ఎలా వెనక్కి జరిగిపోకుండా మనకి పెట్టుకుంటాం, ఇక్కడ కొద్దిగా ఫ్రీగా ఉంటుందని ఇలా పెట్టుకుంటాం. ముక్క అన్నది ఈ విధంగా పెట్టుకుంటాం. పెట్టుకొని మేకులు ఉన్నాయి కదా, మేకుల మీద చిన్న దెబ్బ వేయాలి. ఈ మేకులు ఉన్నాయి కదా, వీటి మీద ఈ విధంగా కొట్టుకుంటాం అనమాట. ఇలా కొట్టుకోవడం వల్ల ఈ ముక్క అనేది ఇంకా పోగదు, కొద్దిగా కొట్టుకొని ఉంటుంది. ఇప్పుడు మిషన్తో తీసి చూపిస్తాను. మనకి మిషన్ ఉంది కదా, మిషను ఈ మిషన్తో ఈ మిషన్తో ఈ సైడ్లు ఈ ఎదర కొద్దిగా తీసుకుంటాం. ఉన్నది ఉల్లితో నరికేస్తే షాప్కి వచ్చేస్తుంది కదా. ఇలా వెనక ముందు తీసుకుంటాం. తీసుకొని ఈ స్టెప్ని ఇలా ఉల్లితో ఇలా నరికేసుకుంటాం అనమాట. చూసారు కదా, కప్పు నీట్గా వస్తుంది. నేను ఈ విధంగా నరికిచ్చేస్తాను. ఈ ముక్క తీసుకుంటాం, ముక్క తీసుకుంటే ఇక్కడ చిన్న చిన్న ఎత్తుకొలాలు ఉంటాయి, మీకు సరిగ్గా కనిపిస్తుంది. ఇలాంటివి ఉంటే బొందు బిగించేటప్పుడు అక్కడ లెవెల్ చేసుకుంటారనమాట. ఇక్కడ ఈ బొందు బిగించేటప్పుడు ఆ చిన్న చిన్న ఎత్తుకొలాలు ఉంటే ఇక్కడ లెవెల్ చేస్తారు. లెవెల్ చేసి బొందు అనేది బిగిస్తారు. ఇక్కడ నేను ఇలా కప్పు తీసి ఆ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసి ఇచ్చేస్తాను. మిగిలిన ప్రాసెస్ అక్కడ జరుగుతుంది. ఈరోజు మనం ఇవన్నీ బొందులు కట్టాలి. మ్యాక్సిమం నాకు తెలిసి పన్నెండు పదకొండున్నర కంప్లీట్ అయిపోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత డోర్లు బిగించడం ఉంటుంది, అప్పుడు తర్వాత చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మధ్యాహ్నానికి మనం డోర్లన్నీ బొందులు కట్టడం అయింది. బొందులు కట్టామన్నమాట. ఈ ఒక్క డోర్కి మనకి ఏంటంటే ఈ ఒక్క డోర్కి మనం బొందులు తక్కువ వచ్చాయి. తక్కువ వస్తే మధ్యాహ్నం డోర్కి బొందులు తెప్పించాం. తెప్పించి దీన్ని కడుతున్నాం. మనం ఇప్పుడు బొందులు అయిపోయాయి కదా, అయిపోయిన డోర్లన్నీ బిగిస్తున్నాం అనమాట. పెద్ద డోర్లన్నీ ఇక్కడ ఉన్నాయి, పెద్ద డోర్లు. ఇప్పుడు బెడ్రూమ్లో ఆల్రెడీ పై డోర్లన్నీ బిగించడం జరిగింది. చూస్తున్నారు కదా, పై డోర్లు అనేవి హైడ్రాలిక్ పైకి ఇలా పైకి లెగుస్తాయి అనమాట. ఇప్పుడు కింద డోర్లు బిగించాలి. కింద డోర్లు ఇవి, ఇదొక డోరు, ఇక్కడ రెండు డోర్లు ఉన్నాయి. ఆ డోర్కి బొంది కడుతున్నారు కదా, బొంది కడుతున్నారు. ఇలా ఒక్కొక్క రూమ్ ముందు డోర్లు అన్నీ బిగించుకుంటూ వచ్చేస్తాం. ఇప్పుడు డోర్లు బిగిస్తాం. సాయంకాలం మొత్తం మీకు పని ఎంత వరకు అయింది ఏటన్నది మొత్తం చూపిస్తాను. ఫ్రెండ్స్, మొత్తం డోర్లన్నీ బిగిస్తాం. చూసారు కదా, ఇవి ఒక లెవెల్ ఉండవు అనమాట. మనం డోర్లు బిగించి ఒక లెవెల్కి ఆనవాళ్ళు పెట్టుకుంటాం. ఇక్కడ మీకు గీతలు కనబడుతున్నాయి కదా, ఈ గీతలన్నీ మనం కటింగ్లు చేయాలి. ఇవన్నీ కటింగ్లు ఉంటాయి అన్నమాట. సైడు ఇలా మొత్తం అన్ని కటింగ్లు ఉంటాయి. ఇవన్నీ మనం లెవెల్గా వస్తాయి. కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ గ్రూ లెవెల్గా ఏ విధంగా ఉందో ఈ విధంగా మొత్తం అన్ని గ్రూలు వస్తాయి అన్నమాట. ఆ దగ్గరగా ఉంది కదా, అవన్నీ కటింగ్లు అయిపోయాక ఈ సైజు గ్రూ అనేది ఇలా స్ట్రైట్గా వస్తుంది. ఇలా మొత్తం అయిపోతాయి. ప్రజెంట్ ఇప్పుడు ఐదు గంటలకి ఇది అయ్యిందనమాట, పూర్తయింది. మనం ఇప్పుడు కిచెన్ చేస్తున్నాము. కిచెన్ ఇంకా బిగించలేదు, కిచెన్ చూపిస్తాను. కిచెన్ సెట్ అంత ఉంది కదా, ఇప్పుడు ఇవి బిగిస్తాము. బిగించిన తర్వాత చూపిస్తాను. ఇలానే బిగిస్తున్నాం. డోర్లు బిగిస్తుంటే కరెంట్ అనేది పోయిందనమాట. డోర్లు మీకు ఇది ఫ్రేము, మీకు ఈ ఫ్రేము ఎంత ముందు వీడియోలో చెప్పాను కదా, ఫ్రేము క్రాస్ ఉందని. ఈ ఫ్రేమ్ క్రాస్ ఉండడం వల్ల డోర్లన్నీ క్రాస్గా వచ్చేస్తున్నాయి. మీరు స్టెప్ బై స్టెప్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక డోరు ఒక దాని మీద ఒకటి అలా లేచిపోతూ క్రాస్గా వచ్చేస్తున్నాయి. ఎందువల్ల అంటే ఈ ఫ్రేమ్ అనేది క్రాస్గా ఉంది, అందువల్ల అలా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం ఏంటంటే ఈ డోర్లో ఆల్రెడీ ఫ్రేమ్లో మనం అంగుళం అడ్జస్ట్మెంట్ చేసాము. డోర్లో కూడా అడ్జస్ట్మెంట్ చేస్తాం అనమాట. అంటే డోర్లు క్రాస్గా కనబడకుండా ఒకే లెవెల్గా కనబడేలాగా మీకు చూడడానికి చూసారు కదా, ఈ విధంగా ఉంది. ఇప్పుడు మన పని అన్నది ఆగిపోయింది. టైం ఐదున్నర అయిపోయింది. మనం ఇవి ఎలా కంప్లీట్ చేద్దాం అనుకున్నాం. ఇప్పటికి మరి కరెంట్ వస్తే చేద్దాం, కరెంట్ రాకపోతే ఇంక ఈ పని ఆగిపోయినట్లే.